Prathigatana TV కి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్రంలో డిఎస్‌సి పరీక్షలు యథాతథంగా షెడ్యూల్ ప్రకారం నిర్వహించేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఈ మేరకు ఈరోజు సాయంత్రం డిఎస్‌సి హాల్ టికెట్లు వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నది. అభ్యర్థులు వెబ్సైట్ నుంచి తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్లో డిఎస్‌సి పరీక్షలు జరగనున్నాయి. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించనున్న డిఎస్‌సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు ఈ నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించనున్నారు. తొలిసారి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో డిఎస్‌సి పరీక్ష జరగనున్నారు. రోజుకు రెండు సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నట్లు డిఎస్‌సి పరీక్ష నిర్వహించనున్నారు. ఈ మేరకు ఇటీవల సబ్జెక్టుల వారీగా పరీక్షల తేదీలను ప్రకటించారు. డిఎస్‌సి రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ మార్చి నాలుగున ప్రారంభం కాగా గత నెల ఇరవైవ తేదీతో గడువు ముగిసింది. ఈ ఉద్యోగాలకు మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు.